Hello dear students, a very good evening. Welcome to SHYAM'S English Lexis. Okay, so ఈరోజు కూడా మనం హిందూ న్యూస్ పేపర్ని చూసుకున్నాము. అందులో we have selected around 13 words today in the newspaper. అందరూ న్యూస్ పేపర్ ఫాలో చేస్తున్నారా? సో ఫాలో చేయండి. ఈ వర్డ్స్ అన్ని న్యూస్ పేపర్లో ఆ రోజు మనం చెప్పుకున్న వర్డ్స్ ఉన్నాయా లేవా చెక్ చేయండి. అలా చేస్తే మీరు ఇంకా కరెంట్ అఫైర్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Okay, so the first word for today under Lexis is ward off. Ward off అంటే ఏంటి? తప్పించు అని అర్థం. Okay, this ward off is a phrasal verb. Now what is the meaning? Meaning చూడండి, to protect or defend yourself against danger, illness or attack. మనల్ని మనం ఒక అటాక్ నుంచి కాపాడుకోవడం, ప్రొటెక్ట్ చేసుకోవడంని we say ward off. Now see the synonyms: fend off, repel, avert, avoid, resist. Antonyms చూడండి, invite, attract, allow, accept, embrace. Now see the usage, the first one in the newspaper. See what is given. Shivamogga woman dies in ritual to ward off evil, three held. Shivamogga అనే ప్లేస్కి చెందిన ఒక ఉమెన్, ఒక ఆడావిడ చనిపోయారంట. ఏం చేస్తూ చనిపోయారు అంటే, ఏదైతే ఈవిల్ తన్ని పట్టుకుందో ఆ ఈవిల్ నుంచి ఆవిడ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఏవో పూజలు చేస్తున్నారు. ఇక్కడ రిచువల్స్, ఏవో పూజలు చేస్తున్నారు. అలా పూజలు చేసేటప్పుడు ఆవిడ చనిపోయారు. అలా పూజ చేసి ఆవిడని నమ్మించి చేయించిన ముగ్గురిని పట్టుకున్నారు అని అర్థం. Okay, now go with the second one in general. She put up her hand to ward him off. So ఎవరో ఒక వ్యక్తి కొట్టడానికి వస్తుంటే షీ అనే ఆవిడ ఏం చేశారంట?
ఆవిడ చేతుల్ని ఇలా ప్రొటెక్ట్ చేసుకోవడానికి చేతుల్ని పెట్టారంట అడ్డంగా అని చెప్తున్నారు. The next one, see, miscreant. Miscreant means, see now go with this particular reference. So miscreant అనేది it's a noun. So దాని మీనింగ్ చూడండి, a person who has done something wrong or illegal. ఎవరైతే తప్పు చేసిన వ్యక్తి క్రిమినల్ అని చెప్పచ్చు సింపుల్గా. ఓకే, తప్పు చేసిన వ్యక్తిని, ఇల్లీగల్ థింగ్స్ చేసిన వ్యక్తిని మిస్క్రియంట్ అంటాం. Now go with the synonyms: offender, criminal, villain, culprit, delinquent. Next antonyms చూడండి, hero, saint, altruist, law abiding citizen, good Samaritan అని చెప్పచ్చు. Now go with the usage. The first one in the newspaper, the Hindu. Unidentified miscreants ransacked the residence of former Kovvur MLA Nellapareddy Prasanna Kumar on Monday night. ఓకేనా? సో తెలియనటువంటి ఒక మిస్క్రియంట్స్ అంటే గుర్తుపట్టలేని మిస్క్రియంట్స్ క్రిమినల్స్ ఏం చేశారంటే ర్యాన్సాక్డ్. ర్యాన్సాక్డ్ అంటే ఇల్లు కొల్లగొట్టి దొంగతనం చేశారు. ఎవరింట్లో అంటే ఫార్మర్ కొవ్వూరు ఎమ్మెల్యే, కొవ్వూరు అనే ప్లేస్లో ఫార్మర్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఎవరైతే నీలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారో ఆయన ఇంట్లో ఇల్లు బ్రేక్ చేసి ఇల్లు కొల్లగొట్టి దొంగతనం చేశారు. When it is on Monday night. Now see the second one in general. Miscreants were caught by the villagers and handed over to the police. So ఎవరైతే క్రిమినల్స్ ఉన్నారో ఆ క్రిమినల్స్ని విలేజర్స్ పట్టుకున్నారంట, వాళ్ళని పోలీస్కి అప్పచెప్పారంట. Okay, so next one, slaughter. Slaughter అంటే నరికి చంపడం. ఓకే, జనరల్గా ఇది మనం యానిమల్స్ని చంపడం గురించి మాట్లాడతాం, slaughter. Okay, the parts of speech is noun. Next meaning చూడండి, the killing of animals for their meat or for their leather. ఇట్లా మీట్ కోసం, లెదర్ కోసం, లేదంటే వాళ్ళ టీత్ కోసం. సో ఇట్లా యానిమల్స్ని కనుక నరికి చంపేస్తే దాన్ని స్లాటర్ అంటాం. సినోనిమ్స్ చూడండి, massacre, butcher, murder, kill, sacrifice అని చెప్పచ్చు. బలి ఇవ్వడానికి కూడా నరుకుతారు యానిమల్స్ని. Antonyms save, protect, defence, spare, preserve చెప్పండి. యూసేజ్, ఓకే, యూసేజ్ చూడండి, the first one in the newspaper, stop the slaughter అని చెప్పి గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటి? ఇంకా యానిమల్స్ని నరికేయడం ఆపేయండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. The second one in general, see the cows were slaughtered for meat. కౌస్ని అంట ఏం చేస్తున్నారు? నరుకుతున్నారంట. ఎందుకు? For their meat. Okay, next one, come up. Come up means కనిపించడం, to appear, to happen, to rise, ఇట్లా అర్థం. So come up is again a phrasal verb. దాని మీనింగ్ చూడండి, ఆల్రెడీ చెప్పాం. టు అపియర్ కనిపించడం, జరగడం, ఏదన్నా ఒకటి పైకి లేవడం, అట్లా దీని అన్నిటిని కమప్ అంటాం. నెక్స్ట్ రాబోయేదాన్ని కూడా కమప్ అంటాం. మనం టీవీ చూసినప్పుడు మనకు తెలుస్తుంది కదా, కమింగ్ అప్ నెక్స్ట్ అంటారు, అంటే నెక్స్ట్ రాబోయేది అని అర్థం, జరగబోయేది, నెక్స్ట్ కనిపించబోయేది. Now see the synonyms: come, drawn on, close, approach, arrive, turn up అని చెప్పచ్చు. యాంటనిమ్స్ చూడండి, withdraw, retire, recede, retreat, leave.
నెక్స్ట్ కనిపించకపోయేది, లేదంటే రిమూవ్ చేయబడింది, ఎలిమినేట్ చేయబడింది, లేదంటే వెనక్కి తగ్గబడింది, ఇట్లా ఏదైనా తీసుకోవచ్చు. Now go with the usage, the first one in the newspaper. Quantum Valley will come up in Amaravati in 6 months, says Lokesh. Minister Lokesh గారు ఇస్తున్నారు ఈ స్టేట్మెంట్. ఏమని? క్వాంటమ్ వ్యాలీ ఖచ్చితంగా నెక్స్ట్ 6 మంత్స్లో అమరావతిలో వస్తుంది. Quantum Valley will happen, don't worry అని చెప్తున్నారు లోకేష్ గారు. The second one in general, the question is bound to come up at the meeting. So ఈ క్వశ్చన్ అడగబోతున్నారు మీటింగ్లో, ఈ క్వశ్చన్ ఖచ్చితంగా రాబోతుంది మీటింగ్లో అని చెప్తున్నారు. Next one, contentious. Contentious అంటే చర్చనీయమైన. ఓకే, చర్చనీయమైన. So parts of speech of it is adjective. What is the meaning? Likely to cause people to disagree. అంటే పీపుల్లో డిస్కషన్కి దారి తీసేది. పీపుల్ డిస్కస్ చేస్తున్నారంటే ఏంటర్థం? కొంతమంది అగ్రీ చేస్తున్నారు, కొంతమంది ఖచ్చితంగా డిసగ్రీ చేస్తున్నారని అర్థం. పీపుల్లో డిస్కషన్ని రైజ్ చేసింది, అట్లాంటి దాన్ని మనం కంటెన్షియస్ అంటాం. ఓకేనా? సో మనం డిస్కస్ చేస్తున్నామంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా మనం అగ్రెసివ్గా ఉన్నట్టు, హాస్టైల్ అంటే మనకు అది నచ్చలేనట్టు, మనం యాక్సెప్ట్ చేయట్లేదు, మనం అప్రూవ్ చేయట్లేదు అని అర్థం కదా. So hostile, combative, irritable, confrontational. ఒకవేళ చర్చ బాగా ఎక్కువైపోతే కొట్టుకునేదాకా దారితీస్తుంది. సో కంబాటివ్ అని చెప్పచ్చు. యాంటనిమ్స్ చూడండి, peaceful, non aggressive, pleasant, friendly, amiable. Okay, నువ్వు చెప్పిందే నేను చెప్తున్నా, నేను చెప్పిందే నువ్వు చెప్తున్నానంటే ఫ్రెండ్లీగా ఉంటుంది అక్కడ. Next usage, the first one in the newspaper. This is a contentious project as Telangana argues that it violates the provisions of the Andhra Pradesh State Reorganization Act 2014. Okay, so ఇది ఒక ఎలాంటి ఒక ప్రాజెక్ట్ అంటున్నారు? This is a contentious project అంటే ఆర్గ్యూ చేయడానికి దారి తీసే ఒక ప్రాజెక్ట్ అంట. ఏమంటున్నారు? As Telangana argues, Telangana argue చేస్తుందంటే ఏమని? That it violates the provisions of the Andhra Pradesh State Reorganization Act. Andhra Pradesh State Reorganization 2014లో జరిగినప్పుడు ఏవైతే వైలేషన్స్, ఏవైతే ప్రావిజన్స్ ఉన్నాయో ఆ ప్రావిజన్స్ వైలేట్ అయ్యాయి, వైలేట్ చేశారు అని చెప్తున్నారు. So this was the discussion. Okay, the second one in general, see, both views are highly contentious. So both the views అంటే మీరు చెప్పేది డిస్కషన్కి దారితీస్తుంది, వీళ్ళు చెప్పేది డిస్కషన్కి దారితీస్తుంది. ఎక్కడ అక్కడ ఒక అగ్రిమెంట్కి రావట్లేదు, వాళ్ళు డిసగ్రీ చేస్తున్నారు, వీళ్ళు డిసగ్రీ చేస్తున్నారు. So it is highly contentious అని చెప్తున్నారు. Now the next one, see, onshore. So onshore is an adjective. Onshore అంటే ఏంటి? సో ఇప్పుడు సముద్రం ఉంటుంది కదా, సముద్రం ఒడ్డు చెప్తాం కదా, ఒడ్డు. సో సముద్రం దగ్గర ఉండే ల్యాండ్ని ఆన్ షోర్ అనాలి. Okay, on or towards land. Now go with this particular meaning in reference. Okay, so towards land అంటే సముద్రం దగ్గర ఉండే ల్యాండ్ ని ఆన్ షోర్ అంటాం. Now go with the synonyms: coastal, sea side, littoral, inland, terrestrial అని చెప్పచ్చు. యాంటనిమ్స్ చూడండి, ఆఫ్ షోర్. ఆఫ్ షోర్ అంటే సముద్రం, ఆన్ షోర్ అంటే సముద్రం బయట ఉండే land. Marine, overseas, oceanic. Now go with the usage. The first one in the newspaper, The Hindu. ONGC conducts mock drill at onshore gas terminal. ONGC వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఒక మాక్ డ్రిల్ని కండక్ట్ చేశారంట. ఎక్కడ అంటే సముద్రం ఒడ్డున. ఓకేనా? Next, the second one, sea in general. The height of tides is increased by onshore winds. Tides అంటే వేవ్స్, ఇక్కడ సముద్రం అలలు. సముద్రం అలలు హైట్ ఏమైందంట, ఇంక్రీజ్ అయిందంట. ఎందుకు ఇంక్రీజ్ అయింది అంటే because of onshore winds. అంటే ల్యాండ్ మీద విండ్స్ ఉన్నాయి, హెవీ విండ్స్ ఉన్నాయి కాబట్టి సముద్రంలో అలలు ఏమైంది, హైట్ పెరిగింది అని చెప్తున్నారు. The next one, rammed. Rammed అంటే ఢీ కొనడం కదా, ఢీ కొట్టడం అంటే ఫోర్స్ఫుల్గా వచ్చి డాష్ చేయడం. Okay, the parts of speech of it is verb. Meaning చూడండి, to drive into or hit another vehicle or ship. ఒక వెహికల్ని ఇంకొక వెహికల్తో డాష్ ఇచ్చడం, ఫోర్స్గా డాష్ ఇస్తే that is called rammed. Synonyms చూడండి, bump, bang, collide, slam, smash. Antonyms, poke, crawl, avoid, miss, pull back. ఓకేనా? నెక్స్ట్ యూసేజ్ చూడండి. The first one in the newspaper, 3 school children were killed when their school van was rammed by a passenger train while attempting to cross a manned railway gate. ఈ ముగ్గురు స్కూల్ చిల్డ్రన్ చనిపోయారంట. ఎలా చనిపోయారు వీళ్ళు అంటే వాళ్ళ స్కూల్ వ్యాన్ రైల్వే ట్రాక్ని దాటుతుంటే ఒక ప్యాసింజర్ ట్రైన్ వచ్చి గుద్దేసింది. సో దాని ద్వారా చనిపోయారు. So passenger train rammed into the school van. Next, the second one in general చూడండి, 2 passengers were injured when their taxi was rammed from behind by a bus. So ఇద్దరు ప్యాసింజర్స్ చచ్చిపోయారంట. ఎలా చచ్చిపోయారు అంటే వాళ్ళు వెళ్తున్న ట్యాక్సీని వెనకాతల నుంచి బస్సు వచ్చి ఫోర్స్గా గుద్దేసింది. సో వాళ్ళు చనిపోయారు, లేదంటే వాళ్ళు ఇంజ్యూర్ అయ్యారు. Next, take lap off. Take lap off అంటే చూడండి, బేసిక్గా మనకు బాగా ఎట్లా అర్థమవుతుంది, మన ఇండియా ఏదైనా ట్రోఫీ లేదంటే ఓడిఐస్ లేదంటే వరల్డ్ కప్ ఏమైనా అచీవ్ అయితే ఆ గ్రౌండ్లో ఏం చేస్తారు, ఇండియన్ ఫ్లాగ్స్ పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఎందుకు అలా తిరుగుతారు? We have achieved something అనే గర్వంతో తిరుగుతూ ఉంటారు కదా. సో మనం అలా గర్వంతో ఒక డిస్ప్లే చేస్తే, అలా తిరిగితే దాన్ని టేక్ ల్యాప్ ఆఫ్ అంటారు. ఓకే, సో ఇది ఒక ఫిగరేటివ్ ఎక్స్ప్రెషన్ అన్నమాట.
Now see the meaning. To celebrate a success or win, often publicly showing confidence and pride. పబ్లిక్గా మేము అచీవ్ చేసాము అని మంచి గర్వం. ఇక్కడ గర్వం అంటే పొగరు కాదు, ప్రౌడ్నెస్ అన్నమాట. అలా కనుక సెలబ్రేట్ చేసుకొని సక్సెస్ చేసి పబ్లిక్కి షో చేస్తే that is called take lap off. Synonyms చూడండి, rejoice, show off, boast, take pride. Antonyms చూడండి, so accept failure, lose humbly, concede, mourn, grieve. Usage చూడండి, the first one in the newspaper. Trump గారు అండ్ నెతన్యాహు గారు ఏం చేశారంట? వాళ్ళు సాధించిన విక్టరీని పబ్లిక్గా షో చేస్తున్నారు అని అర్థం. Okay, the second one in general, see the Indian cricket team took lap of victory against England. Indian team England మీద నెగ్గినప్పుడు వాళ్ళు ఏం చేశారు? They took a lap off అని అర్థం. Next one, unfettered. Unfettered అంటే అడ్డంకులు లేని, అంటే నో లిమిట్స్ అని చెప్పచ్చు. Unfettered means no limits, no restrictions, no boundaries అని చెప్పచ్చు, ఫ్రీ అని చెప్పచ్చు. Parts of speech is an adjective. Meaning చూడండి, not limited in any way, ఎలాంటి లిమిటేషన్స్ లేవు, ఎలాంటి బౌండరీస్ లేవు, ఫ్రీ అని అర్థం. సినోనిమ్స్ చూడండి, freed, liberated, released, rescued, unchained. Antonyms చూడండి, confined, bound, restrained, caught, unfree. Usage చూడండి, the first one in the newspaper, no unfettered powers for ECI. ECI అంటే Election Commission of India. Election Commission వాళ్ళకి చూడండి ఏమన్నాడు ఇక్కడ ఒకసారి చూడండి, నో అన్ఫెటర్డ్ అంటున్నాడు. అన్ఫెటర్డ్ అంటే ఏమనుకున్నాం? ఫ్రీ అంటే నో ఫ్రీ పవర్స్ అంటున్నాడు. అంటే ఈసీఐ వాళ్ళకి ఫ్రీ పవర్స్ ఉన్నాయి అనుకుంటున్నారేమో, కాదు, వాళ్ళ పవర్స్కి లిమిటేషన్స్ ఉన్నాయి, వాళ్ళ పవర్స్ ఫ్రీ పవర్స్ కాదు. అంటే వాళ్ళ పవర్స్ బౌండరీస్ కలిగి ఉన్నాయి, రెస్ట్రిక్షన్స్ కలిగి ఉన్నాయి, పవర్ లిమిటేషన్స్ కలిగి ఉన్నాయని అర్థం. Next, the second one in general, and unfettered free market. So ఇక్కడ ఒక మార్కెట్ ఉందంట, మార్కెట్ ఎలా ఉంది? అన్లిమిటెడ్ మార్కెట్ ఉంది అని చెప్తున్నాడు. Okay, now go with the next one, chalked out. Chalked out అంటే చూడండి, now go with these references as I cannot speak, as you know నేను కొన్ని వర్డ్సే ప్రొనౌన్స్ చేయగలను, so go with the references. So ఈ చాక్డ్ అవుట్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్. ఓకే, దాని మీనింగ్ ఏంటి అంటే to plan or design something carefully. ఏదైనా ఒకదాన్ని పర్ఫెక్ట్గా కేర్ఫుల్గా ప్లాన్ చేసి ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేయడంని చాక్డ్ అవుట్ అంటాం. సినోనిమ్స్ చూడండి, planned, mapped out, design, drafted, outlined అనొచ్చు. యాంటనిమ్స్ చూడండి, ignore, neglect, forget, abandon, overlook. ఇష్టం వచ్చినట్టు చేయడం లేదంటే జాగ్రత్తగా చేయడం, ఆపోజిట్స్ కదా మరి. ఓకే, యూసేజ్ చూడండి, the first one in the newspaper, Chief Minister N Chandrababu Naidu has chalked out a blueprint for the development of the region. ఒక రీజియన్ డెవలప్మెంట్ కోసం మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంట?
ఒక బ్లూ ప్రింట్ని జాగ్రత్తగా డిజైన్ చేశారంట. Okay, the second one in general, see, they chalked out a strategy to win the match. వాళ్ళు దే అనే వాళ్ళు మ్యాచ్ విన్ అవ్వడానికి ఒక కేర్ఫుల్ ప్లానింగ్, ఒక కేర్ఫుల్ స్ట్రాటజీని డిజైన్ చేసుకున్నారంట. Next, domicile. Domicile means, see, go with this reference. Domicile అది నౌన్, దాని మీనింగ్ చూడండి. What does it mean? The country that a person treats as their permanent home. ఎవరైతే వాళ్ళ కంట్రీని ఇది నా పర్మనెంట్ హోమ్ అని అనుకుంటారో వాళ్ళని డొమిసైల్స్ అంటారు. లేదా or lives in and has a strong connection with. మనం ఉండే ప్లేస్ని మనం ఇప్పుడు మనం అందరం డొమిసైల్సే, అంటే మన కంట్రీని మన హోమ్ అనుకుంటున్నాం, ఇక్కడే మనం ఇల్లులు కట్టుకొని అందరికీ అలవాటు పడ్డాం కాబట్టి అక్కడే ఉండడం is called domicile. Okay, synonyms చూడండి, residence, dwelling, home, abode, residency. Antonyms చూడండి, migration, homelessness, displacement, non residence. Usage చూడండి, the first one in the newspaper, Bihar makes domicile must for job quota. బీహార్లో కనుక మీకు జాబ్ కావాలి, జాబ్ కోటాలో మీకు జాబ్ రావాలి అంటే ఖచ్చితంగా మీ డొమిసైల్ చూపించాలి అక్కడ అని అర్థం, లేదంటే మీరు ఖచ్చితంగా అక్కడ నివసించే వాళ్ళే ఉండాలి అని అర్థం. Next, the second one, he has no fixed domicile. He అనే వ్యక్తికి ప్రాపర్ డొమిసైల్ లేదంట, అంటే ప్రాపర్ హోమ్ లేదంట అని అర్థం. Okay, next one, enumeration. Okay, so enumeration means, enumeration అంటే లిస్టింగ్ అవుట్ అనమాట. ఒక లిస్ట్ రాయడం, ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్ ఇది, ఫోర్త్ ఇది, ఫిఫ్త్ ఇది. సో ఇట్లా ఒక లిస్ట్ ఫస్ట్ నుంచి ఆర్డర్ ప్రకారం రాసుకుంటే దీన్ని ఎన్యూమరేషన్ అంటాం. Okay, now see the parts of speeches. Noun, TION ఉంది అంటే, లేదంటే MENT ఉంది అంటే ఏమని చెప్పాను? It's a noun అని చెప్పాను. మీనింగ్ చూడండి, the act of naming things one by one in a list, ఒకదాని తర్వాత ఒకటి లిస్ట్లో నేమ్స్ రాయడం. A list of this sort. ఓకేనా, ఒక లిస్ట్ రాసుకోవడం అనమాట. ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళాలి, లిస్ట్ రాసుకుంటాం కదా, కందిపప్పు, మినపపప్పు, చపాతీ పిండి, షుగర్, ఇట్లా. ఓకే, సినోనిమ్స్ చూడండి, listing, counting, recounting, cataloguing, itemization. Antonyms చూడండి, omission, confusion, grouping, ignoring, generalization. Usage చూడండి, the first one in the newspaper, over 45% enumeration forms for SIR collected, EC says. Election Commission ఏం చెప్తుంది? 45% ఎన్యూమరేషన్ ఫార్మ్స్ అనేవి మేము కలెక్ట్ చేశాము ఎస్ఐఆర్ కోసం, అంటే లిస్ట్ చేశాము అని చెప్తున్నారు. The second one in the The second one, in general, the census involves the enumeration of the population. సెన్సస్లో ఏముంటుందంట? Population యొక్క లిస్ట్ ఉంటుంది అని చెప్తున్నారు. Next, persecution. Okay, now go with this particular word in reference. Persecution is a noun. Shan undi kada. Okay, ఇప్పుడు పర్సిక్యూషన్ అంటే ఏంటి చూడండి. The act of treating somebody in a cruel and unfair way. మనం ఎవరినైనా చాలా క్రూయల్గా, అన్ఫేర్గా, వైలెంట్గా, వైల్డ్గా ట్రీట్ చేస్తే దాన్ని పర్సిక్యూషన్ అంటారు. Especially because of their race, religion or political beliefs. ముఖ్యంగా వాళ్ళ రేస్ వల్ల, వాళ్ళ జాతి వల్ల, వాళ్ళ రిలీజియన్ వల్ల, లేదంటే సమ్ అదర్ ఇష్యూస్ వల్ల మనం ఎవరినైనా క్రూయల్గా ట్రీట్ చేస్తే దాన్ని పర్సిక్యూషన్ అంటాం. సినోనిమ్స్ చూడండి, సింపుల్గా harassment, anger, irritation, disturbance, torture అంటాం. యాంటనిమ్స్ చూడండి, relief, consolation, encouragement, solace, reassurance అనాలి. Usage, see the usage, the first one in the newspaper, ICC, International Criminal Court. ICC అంటే ఇండియన్ క్రికెట్ కౌన్సిల్ అనుకోకండి. ఇక్కడ ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్. ఏం చేసిందంటే seeks arrest of Taliban leaders over women's persecution. So Taliban లీడర్స్ని arrest చేశారంట. ఎందుకు అంటే because they are behaving cruel towards women. Okay, next one, the second one, they fled to Europe to escape persecution. They అనే వాళ్ళు యూరప్కి పారిపోయారంట. ఎందుకని? వాళ్ళ మీద పర్సిక్యూషన్ నేరం ఉంది, అందుకే వాళ్ళు ఎస్కేప్ చేయడానికి పారిపోయారు Europe. Okay, so these are the words for today. Hope you all have understood. So keep checking the newspaper, The Hindu. Signing off, and I'll meet you again in the next.